హౌస్ క్లీనింగ్ చేసేటప్పుడు ప- మనం రాక్ సాల్ట్ వేసి క్లీన్ చేసుకోవాలి అంటారు. అయితే కొంతమంది ఏం చెప్తున్నారంటే, వాళ్ళు రాక్ సాల్ట్ వేసి క్లీన్ చేసినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, అది ఎవరు తొక్కకూడదు, అది ఆరే అంత వరకు మీరు అక్కడే ఉండండి. కానీ చాలామంది అది తొక్కేస్తూ ఉంటారు. సో దానివల్ల మళ్ళీ అది ఎఫెక్ట్ ఏమి ఉండదు, రివర్స్ అవుతూ ఉంటుంది అని చెప్తారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే ఇప్పుడు ఒకవేళ తొక్కిన వాళ్ళు ఎనర్జీ కనుక ప్రాపర్గా లేదు, ఇంబ్యాలెన్స్డ్ ఎనర్జీ ఉంది అని అనుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. సో మాపింగ్ వీలైనంత మటుకు ఇంట్లో ఎవరు లేని టైంలో మాపింగ్ చేసేసుకుని కొద్దిగా శుద్ధి చేసేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
అపార్ట్ ఫ్రమ్ that మనము తులసి నీళ్ళు కూడా చల్లుకోవచ్చు. ఆ, తులసి ఒకవేళ మనం పూజించే తులసి కోట కాకుండా మళ్ళీ మనకి అడిషనల్గా ఇంట్లో పెరుగుతూ ఉంటాయి, సీడ్స్ పడిన చోటల్లో తులసి మొక్క వచ్చేస్తూ ఉంటుంది కదా. సో తులసి ఆకులు కొద్దిగా ఆ, తుంచేసి వాటర్లో వేసి ఏదన్నా ఒక మంత్ర చాంటింగ్, చిన్న మంత్రం ఏదన్నా ఒకటి ఆ, చ- చెప్పుకుంటూ మనము ఇల్లంతా కూడా మనము స్ప్రింకిల్ చేసుకున్నా కూడా అది కూడా మనకు చాలా మట్టుకు హెల్ప్ అవుతూ ఉంటుంది.